Hi అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పల్లీలు టొమాటోస్తో చాలా హెల్తీ Breakfast Recipe అనమాట. క్విక్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని దాంట్లో వచ్చి ఒక లీటర్ నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాము. దాంట్లో వచ్చి మూడు టొమాటోస్ తీసుకున్నామండి, మీడియం సైజ్గా ఉండే టొమాటోస్. తర్వాత ఆరు ఎండుమిరపకాయలు, ఒక అరకప్ వచ్చి పల్లీల్ని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. అవి నానేటప్పటికల్లా చూడండి ఇలా ముప్పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా వచ్చినాయి అనమాట, నానిపోయినాయి. వీటిని వేసేసి ఇప్పుడు దీంతో పాటు ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. ఎందుకంటే మనం పల్లీలు ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి పది నిమిషాలు అయితే సరిపోతుంది, మనకి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట పల్లీలు. మీరు కనుక నానబెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పడుతుందండి ఉడకడానికి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. దీంట్లో నుంచి టొమాటోస్, మిరపకాయలు, తర్వాత వెల్లుల్లి పక్కన పెట్టేసుకుందామండి వేరే ప్లేట్లోకి తీసుకొని. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. చాలా క్విక్గా అలానే ఒక మంచి హెల్దీ Breakfast లేదంటే dinner Recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా అన్నిటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇది పూర్తిగా చల్లారిపోనిద్దామండి. అలానే కడాయిలో ఉన్న పల్లీల్ని కూడా మనం తీసేసుకుందాము. స్ట్రైనర్తో తీసుకున్నామంటే నెయ్యి అంతా వచ్చేస్తుంది. వీటిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి చక్కగా ఉడికినాయి అనమాట పల్లీలు అయితేను. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టొమాటోస్కి వచ్చేసి పైన ఉన్న తొక్క తీసేసుకుందామండి. చూసారు కదా, తొక్క పగిలింది చక్కగాను ఉడికినాయి అనమాట టొమాటోస్. ఈ తొక్క మొత్తం రిమూవ్ చేసేసుకుందాము అన్నిటికీను. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి టొమాటోస్ని. ఇలా కట్ చేసేసుకుని వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. టొమాటోస్ టొమాటోస్ వెల్లుల్లి, మిరపకాయలు మూడింటిని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము.
అలానే దీంట్లో వచ్చి ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న పీస్ చింతపండు ముందుగానే కొంచెం నానబెట్టుకున్నామండి, వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా నీళ్ళు ఏమీ అవసరపడదండి, యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని కొంచెం బరకగా చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఒక గిన్నెలోకి మార్చుకుందామండి. మార్చుకొని దీనికి ఒక తాలింపు మాత్రం వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనెలో పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసేసి తాలింపు వేసుకుందామండి. అంతేను, పక్కన పెట్టేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీలను వచ్చేసి మిక్సీ పట్టుకుందామండి. నీళ్ళు కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటా యాడ్ చేసుకుని అవసరపడినన్ని యాడ్ చేసుకుంటా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట మెత్తగాను. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి మనం మిక్సీ జార్ తొలిపేసేసి ఆ నీళ్ళు కూడా యాడ్ చేసుకుందామండి, కొంచెం నీళ్ళు. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుందాము. వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. రవ్వ నానటానికి మనకి ఐదు నిమిషాల టైం అనేది సరిపోతుందండి. పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాము. రవ్వ అయితే చక్కగా నానింది. చూసారు కదా, మనకి పిండి అయితే కొంచెం గట్టిపడింది అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందాము. వేసి మంచిగా ఉండలు కానీ ఏమి లేకుండా మంచిగా మిక్స్ చేసుకుందామండి. మనం గోధుమ పిండి వేసుకోవటం వల్ల కొంచెం గట్టిపడింది అనమాట ఇంకా కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుంటా పిండి కలుపుకుందాము. పిండి పలచన కాకూడదండి, పిండి గట్టిగానే ఉండాలి మనకి. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి వచ్చేసి కొంచెం కారంగా ఉండేవి తీసుకోండి, దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకున్నాము.
మనం ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే Breakfast కానీ డిన్నర్ కానీ ఏంటంటే కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందన్నమాట. చట్నీ కానీ ఇందులో వేసుకునే పచ్చిమిర్చి కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అంతేనండి, మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని పెనం పెట్టుకుందాము. dosa పెనం పెట్టుకుని dosa పెనం వేడెక్కిన తర్వాత ఒక రెండు చుక్కలు నూనె వేసుకుందాము. నూనెని టిష్యూ పేపర్తో మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటె పిండి వేసుకుందాము. పిండిని కొంచెం పలుచగా ఇలా మరీ పలుచగా కాకుండా ఉత్తప్పంలాగా వేసేసుకుందాము. పైనుంచి కొంచెం నూనె వేసుకుని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుందామండి. ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకుందాం. ఇక్కడ ఒక పక్క మంచిగా కాలింది, దీన్ని రెండో పక్కకు కూడా మార్చుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయింది. అంతేనండి, రెడీ అయిపోయింది. తీసి సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా చాలా హెల్దీ Breakfast Recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.